Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ ఒక ఇంపార్టెంట్ టాపిక్ పైన మనం డిస్కస్ చేద్దాము. అదేంటంటే క్వాంట్ మ్యూచువల్ ఫండ్స్ మన అందరికీ తెలిసే ఉంటుంది, మనం కూడా చాలాసార్లు డిస్కస్ చేసాము. కానీ రీసెంట్గా న్యూస్లో అందరూ చూపిస్తుంది ఏంటంటే sebi రీసెంట్గా హైదరాబాద్ అండ్ ముంబై ఆఫీస్లో సర్చింగ్ ఆపరేషన్ అనేది ఇక్కడ స్టార్ట్ చేసిందనమాట. సో అది దేని గురించి, ఎందుకు ఇలా జరుగుతుంది అండ్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎటువంటి అయినా ప్రాబ్లం ఉందా, దాని గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాము. సో ఫస్ట్ ఇక్కడ మనం చూసుకుంటే హైదరాబాద్ ముంబై ఆఫీస్లో అసలు ఎందుకు రేడ్ అవుతుందంటే దానికి మనకు స్పష్టంగా ఎవరు కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. ఎవరైతే క్వాంట్ మ్యూచువల్ ఫండ్స్కి చీఫ్గా ఉన్నారో వాళ్ళు కూడా మనకు ఇన్ఫర్మేషన్ తెలియజేశారు, ఎటువంటి ప్రాబ్లం లేదు, కస్టమర్స్ వాళ్ళు ఎవరైతే క్లయింట్స్ ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ప్యానిక్ ఇక్కడ మూమెంట్ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు, అంతా నార్మల్గానే ఉంది, మేము ఒక రెగ్యులేటెడ్ sebi ఫర్మ్ అని వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ మోస్ట్లీ ఎందుకు ఇలా జరుగుతుందంటే కొంతమంది ఏం చెప్తున్నారు అంటే quant mutual funds last year and then last కొన్ని ఇయర్స్గా మనం చూసుకుంటే బాగా పర్ఫార్మెన్స్ ఇస్తుంది. కొన్ని ఫండ్స్లో అయితే for example small cap fund అనుకోండి, దానికి ఇండస్ట్రీ యావరేజ్ 31% అనుకుంటే అలాంటప్పుడు క్వాంట్ ఫండ్స్ అయితే అప్ టు 40% రిటర్న్స్ ఇక్కడ జనరేట్ చేసాయి అనమాట. సో ఆ రిటర్న్స్ ఎలా జనరేట్ చేయగలుగుతున్నాయి, అసలు వాళ్ళకు ఇంటర్నల్ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉందా, కంపెనీ స్టాక్ పెరిగే ముందే ఏదైనా ఇన్ఫర్మేషన్ వల్ల ఆ కంపెనీ స్టాక్స్ వాళ్ళు అక్కడ కొనడం జరుగుతుందా, పంప్ అండ్ డంప్ ఏమైనా జరుగుతుందా, అలాంటి చాలా ఇక్కడ అనుమానాలు అనేది ప్రతి ఒక్కరు కూడా ప్రతి మీడియాలో కూడా ఇలాంటి టాక్స్ అనేది జరుగుతున్నాయి అనమాట. సో అది ఎందుకు జరుగుతుంది దాని గురించి పూర్తిగా ఇప్పుడు మనకు ఇన్ఫర్మేషన్ లేదు. sebi ఇంకా ఫ్యూచర్లో ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చి లేదా మనకు క్వాంట్ మ్యూచువల్ ఫండ్స్ వైపు నుంచి వాళ్ళ చీఫ్ ఒకవేళ ఏదైనా స్టేట్మెంట్ రిలీజ్ చేస్తే అప్పుడు మనకు ఒక పూర్తిగా డీటెయిల్స్ అనేది వస్తుంది. ఇన్వెస్టర్స్ కూడా చాలా మంది ప్యానిక్ అవుతున్నారు, ఇప్పుడు క్వాంట్లో నుంచి డబ్బులు విత్డ్రా చేయాలా లేకపోతే ఉండనివ్వాలా, ఒక క్లారిటీ అనేది లేదనమాట. ఒక పెద్ద ఇంపార్టెంట్ ఇక్కడ మనం చూసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే వాళ్ళ దగ్గర ఏయుఎం అంటే అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ 90,000 crores అనమాట టోటల్గా మనం ఇక్కడ చూసుకుంటే. సో 90,000 crores ఉంది అంటే దీనికి అర్థం ఏంటి అంటే ఒక పెద్ద అమౌంట్. చాలా మంది కూడా వాళ్ళ పాస్ట్ రిటర్న్స్ని చూసి అసలు చాలా మంది మ్యూచువల్ ఫండ్లో క్వాంట్ని కొన్ని సెగ్మెంట్స్లో చూస్ చేసుకోవడం జరిగింది. చాలా మంది కూడా కొన్ని లక్షల మంది మన భారతదేశంలో చూసుకుంటే అందులో ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు 90,000 crores ఏదైతే ఉన్నాయో అది సేఫ్గా ఉందా లేదా, లేదా ఈ ప్రజల డబ్బు ఏదైతే ఉందో దీనితో ఏదైనా స్కామ్ లేదా ఫ్రాడ్ జరిగే అవకాశాలు ఉన్నాయని చాలామంది దీన్ని ఇక్కడ ఆ వైపు కూడా ఆ పాయింట్ ఆఫ్ వ్యూతో కూడా చూస్తున్నారనమాట. ఇప్పుడు పూర్తిగా డీటెయిల్స్ మన దగ్గర ఏమీ లేవు, కానీ ఇంకా ముందట మనకు రిపోర్ట్స్ కనుక వస్తే sebi వైపు నుంచి లేదా క్వాంట్ వైపు నుంచి ఏదైనా రిపోర్ట్స్ వస్తే దాని గురించి కూడా మనం తప్పకుండా మాట్లాడదాము. మీరైతే ప్రస్తుతానికి ఈ న్యూస్ చూసిన తర్వాత ఏం చేయాలి అనుకుంటున్నారు? క్విక్ డిసిషన్ తీసుకోండి, విత్డ్రా చేస్తారా లేదా అందులో ఉండనిస్తారా, ఒకసారి రిపోర్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా పూర్తిగా స్టడీ చేయండి. అసలు ఎందుకు సర్చ్ ఆపరేషన్ జరుగుతుంది, హైదరాబాద్ అండ్ ముంబై ఆఫీస్లో ఎందుకు ఇలా అవుతుంది, దాని గురించి పూర్తిగా డీటెయిల్స్ అనేది మీరు చూసుకోండి. ఎందుకంటే మనం నిజంగానే చూస్తే కొన్ని కొన్ని మ్యూచువల్ ఫండ్స్ అయితే 20% రిటర్న్స్ కూడా జనరేట్ చేయలేకపోతున్నారు. కానీ క్వాంట్ మ్యూచువల్ ఫండ్ అయితే 35 to 40% ఇక్కడ రిటర్న్స్ అనేది జనరేట్ చేస్తుంది అనమాట. సో ఇలా ఎందుకు జరుగుతుంది? వాళ్ళ దగ్గర ఏదైనా స్పెషల్ టూల్ ఉందా, లేక నిజంగానే ఇన్సైడర్ ఇన్ఫర్మేషన్తో ట్రేడింగ్ చేస్తున్నారా? ఆ ఇన్ఫర్మేషన్ అనేది ప్రస్తుతం మన దగ్గర లేదు కాబట్టి మీరు మీకు సొంత రీసెర్చ్తో ఫ్యూచర్ డెసిషన్స్ అనేది తీసుకోండి. ప్రస్తుతానికి చెప్పినట్టు క్వాంట్ వైపు నుంచి అంటే ఒక పాజిటివ్ క్లారిఫికేషన్ ఇచ్చారు, కానీ అసలు ఎందుకు ఇలా జరుగుతుంది దానికి ఉన్న ఒక పక్కా ఇన్ఫర్మేషన్ అనేది మన దగ్గర రాలేదు. తప్పకుండా మీరు కూడా దీని గురించి చూసిన తర్వాత ఒక డెసిషన్ తీసుకోండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. ఎవరైనా ఒకవేళ క్వాంట్లో ఇన్వెస్ట్మెంట్స్ చేశారు అంటే వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలియజేయండి. అంతేకాకుండా ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అని మీరు అనుకుంటున్నారు కింద కామెంట్ చేసి తెలియజేయండి. అంతేకాకుండా ఇప్పటి వరకు మన హిట్ టీవీని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.